స్వాగతం అందరికీ సుస్వాగతం లేపాక్షి ప్రాశత్యం గురించి మీకు తెలుసు తెలుగుదేల ఎల్ల దేశంబు తెలుగు ఏను తెలుగు వల్ల బుండ తెలుగు ఒక్కండ ఎల్ల నృపులు గోలు భాషాడి దేశ భాషలందు తెలుగు లెస్స అని తెలుగు భాషను కొనియాడిన శ్రీకృష్ణ దేవరాయల వారసుడైన అచ్యుత దేవరాయల కాలంలో ఆయన కోశాధికారైన విరూపన్న ఇక్కడ వీరభద్ర ఆలయం పాపనాశేశ్వర ఆలయం కట్టించారు ఈ అద్భుతమైనటువంటి ప్రాచీనమైనటువంటి ఆలయాన్ని దర్శించుకోవడానికి ప్రతిరోజు ఎంతో మంది వస్తుంటారు లేపాక్షి బసవయ్య ప్రపంచ ప్రసిద్ధిగాంచింది అన్ని ఆలయాల్లోనూ నంది ఉంటుంది కానీ ఈ ఆలయంలో మాత్రం కదలడానికి సిద్ధంగా ఉన్నట్టుంటుంది లేపాక్షి ప్రాచుర్యం ప్రపంచ వ్యాప్తంగా ఎంత గొప్పగా ఉందో మీ అందరికీ తెలుసు దాన్ని ప్రపంచీకరించి టూరిజాన్ని డెవలప్ చేయాలన్న సద్దుద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం హిందూపురం నియోజకవర్గంలో హిందూపురానికి పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న లేపాక్షి పుణ్యస్థలంలో ఒక అద్భుతమైన ఉత్సవాన్ని ఒక తెలుగు పట్టుగలా జరుపుకోవడానికి నిర్ణయించుకుంది తెలుగు భాష సంస్కృతి నాగరికత వీటన్నిటిని పెంపొందించేలా ఆనాడు మన నాయకుడు మహానుభావుడు నందపూరి తారక రామారావు గారు తెలుగు స్ఫూర్తిని కీర్తిని పెంచితే ఈ నాడు దానికి కొనసాగింపుగా అద్భుతమైన నాట్యాలతో నాటకాలతో సంగీత విభావరులతో ఉపన్యాసాలతో వీటి కళాకారులతో అద్భుతమైన కార్యక్రమాన్ని మీకు అందిస్తున్నాం రెండు వేల పదహారు ఫిబ్రవరి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీన ఈ రెండు రోజుల పాటు జరిగే పండుగలో మీరంతా పాల్గొని ఈ లేపాక్ష ఉత్సవాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ మీ నందమూరి బాలకృష్ణ